మిత్రులందరికీ నమస్కారం. ఈ మధ్యన చాలా రోజులుగా బయటకు వెళ్ళలేదని ఈసారి మాత్రం కంటిన్యూషన్ ట్రిప్ పెట్టుకున్నాం.
పోతా నీకు
విజయవాడ నుంచి వచ్చిన వెంటనే మళ్ళీ సరదాగా ఒడిస్సాలోకి బయలుదేరాం. ఒడిస్సా వచ్చిన తర్వాత అక్కడ మామిడి చెట్లన్నీ ఇలా స్వాగతం పలికాయి మంచి పూతతో, చాలా అట్రాక్టివ్గా అనిపించింది. సో పదండి సరదాగా ఒడిస్సాలో తిరుగుతూ ఒడిస్సానంతా చూద్దాం.
ఇక్కడ జీలిక చెట్లు ఉన్నాయి, జీలికలు తీస్తా ఉన్నారు. సో సరదాగా టేస్ట్ చేద్దామని చెప్పి కళ్ళు అడిగితే వాళ్ళు ఇప్పుడు కర్ర కట్టి తీస్తున్నారు
జీకే జీకే జీలికల్లు
జీలిక కళ్ళు. సో న్యాచురల్ ప్రోడక్ట్స్ తాగొచ్చు, వాడొచ్చు, కానీ లిమిట్గా. ఏది
లిమిట్గా లేదు, ఏం లేదయ్యా స్వామి. ఇది కంప్లీట్ ప్రోబయోటిక్. ఇంకా మజ్జిగ రెండు లీటర్ తాగవు రోజుకి, ఏ లిమిట్ లేదు, బొక్క లేదు, ఏం లేదు.
అదే ఏదైనా పద్ధతి ప్రకారం తీయాలి. మామూలుగా ఎక్కట్లేదా? మనకి ఆనందం, వాళ్ళకి బతుకు తెరువు. జీవితం అందరికీ ఒకలా ఉండదు.
చూసుకో రిలీఫ్ అవుతుంది.
వా అసలు స్కై లైన్లో ఆయన ఏం కనిపిస్తున్నారు తెలుసానా? చెట్లు ఆయన కలిసిపోయాడు.
రావే కదా, ఇట్లా
ఆయన కనిపిస్తున్నాడా?
కనిపిస్తున్నాడు
ఆయన మొత్తం ఎంత పెద్ద చెట్టు ఎక్కేశాడు, టింగ్ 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 అనుకుంటూ ఒక కర్ర కట్టి. ఏ మనం వెళ్ళొచ్చాం అడుగు.
అంటే అది కాదు సార్, పైన కొండ మీద అదే కొండ కుండలో
కళ్ళు ఇక్కడ కొలతకి మనకైతే గ్లాసులు లోటాలు పెడతారు. ఇక్కడైతే చక్కగా సొరకాయ ఇలా కట్ చేసి డోకులా పెట్టారు.
సార్ ఇక్కడ నైటే కాల్చి
అన్న దీన్ని ఏమంటారు? దీన్ని ఏమని పిలుస్తారు?
డోకు డోకు అంటే మా భాష తోటి దుమ్మిడి అంటారు.
దుమ్ముడి, వీళ్ళైతే దుమ్ముడి అంటారట, మనకైతే డోకు అంటాం. బాగుంది.
తెలుగులో డోక్ అంటారు.
యాక్చువల్లీ కాయ ఇలా ఉంటుంది. ఇలా ఉండే కాయని చక్కగా ఇక్కడ ఇది కట్ చేసి, ఇది తినటానికి పనిచేయదు కదా,
తినడానికి పనిచేయదు, కట్టిక చేదు అది
ఇది చాలా చేదుగా ఉంటుందట కాయని.
అంతే.
సొరకాయలోని ఇది ఒక వెరైటీ, మన దేశీ వెరైటీ.
అది కాదు వెంకన్న, ఇది
ఏమున్నాయి అనేది కాదు, వాటిని ఎలా యూజ్ చేయాలని మనకు తెలిసినప్పుడే దేనివల్లనో ఉపయోగం. ఏంటంటున్నారు?
సార్ ఇది పోయింది సార్, నేను తాగుతాను వెంకన్న. నేను వద్దులేండి, మాస్టర్ పోలే అసలే. నేను తాగని ఎలా తాగాలో చెప్తాను సార్. ఎలా
అది నాకు చూపించండి ఒకసారి please please let me see that. ఏ ఇది బాగుంది డోక్, ఇంకా అది చూపించండి.
అదే నీ తీసుకో అని చెప్పాను.
వావ్,
సరే ఆపండి. ఇదిగోండి, కూర్చొని కింద కూర్చొనే తాగాలి.
ఓ కళ్ళు కళ్ళు కూడా అలాగే తాగుతారు.
ఏంటి దీంట్లోంచి వస్తుందా బాబు? దీంట్లోంచి వస్తుందా?
దీంట్లోంచి తాగాలి.
కళ్ళు కూడా అలాగే తాగుతారు
ఏదో ఒకటి ఇదిగోండి పట్టుకోండి, కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి, చెప్పులు తీయండి చెప్పులు తీయండి, తీయాలి తీయాలి, నిజంగానే చెప్పులు తీయాలి.
ఏ అవసరం లేదు కానీ ఏది వాటర్ బాటిల్ ఏది?
వావ్, ఆయన తీసేటప్పుడు కింద దింపేటప్పుడు చెప్పమనండి.
వెళ్తుంది అప్పుడే చూడు.
అభిజిత్ అన్నగారు.
అద్భుతం.
కూర్చో కూర్చో, బాగుంది అది. కూర్చొని కొంచెం దూరం పెట్టుకుని తీయండి, కొంచెం దూరం నుంచి తీ, పైనుంచి.
కూర్చొని తాగాల.
ఇక్కడి నుంచి అసలు ఎలా దింపుతున్నారు? చెట్టు నుంచి దింపడానికి చక్కగా ఒక తాడు కట్టి తాడుతో దింపుతున్నారు.
బాగుంది కదా.
భలే ఉంది సార్, ఎక్సలెంట్ అనమాట.
అంటే మాటి మాటికి ఎక్కడం దిగడం చేయక. ఇలాంటివన్నీ కేవలం వినోదం కోసమైతే పర్వాలేదు, వ్యసనాలుగా మారితే మన ఆరోగ్యాలకి, ఇంటి ఆర్థిక పరిస్థితులకి కూడా ఇబ్బంది.
ఏంటి వాళ్ళకి ఇచ్చారా? ఇదిగోండి, అది ఫిల్ చేద్దాం.
అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇది బాగుంది, కళ్ళు టేస్ట్ కూడా బా ఓ సారీ,
అయ్యే పోతున్నాయి స్ట్రైట్గా. ఎవరైనా స్ట్రైట్గా పెట్టుకుంటారా? ఏ ఊరు మీది?
చాలు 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 చాలు.
వైజాగ్ అండి, వైజాగ్ అండి.
వైజాగా? అయితే ఓకే సార్.
నేను కూడా ట్రై చేద్దామని
తాగండి సార్.
కొంచెం పని చేసిన.
ఒక్క చేత్తోనే పట్టుకొని తాగాలి. అదేంటంటే అది ఒక్క చేత్తోనే. బాబాయ్ రాని వాళ్ళు రాని వాళ్ళు.
ఏమైంది? తగ్గుతుందా?
బాగుంది, పుల్ల మజ్జిగ తాగినట్టుంది
బాగుంది అయితే. అసలు ఒక్కరు కూడా కావట్లేదు కదా సార్? సార్ ఒక్కరు కూడా కావట్లేదు కదా.
ఇది.
మా ట్రైబల్ రూల్స్ అవి. ఎందుకు ఇప్పుడు పోయడం?
కళ్ళు బాగుండటం వల్ల ఇక్కడ చెరొక గ్లాసు అంటే ఆ డోకు తాగేసాం మేమందరం.
మూత అక్కడ ఉన్నది ఉండు, ఆ బాటిల్ దిగిన తర్వాత దాన్ని ఫిల్ చేసేద్దాం. ఆ బాటిల్ వంపేసుకో, దాంట్లో వంపగలుగుతావా? రెండు లీటర్ బాటిల్ వంపింది నేను దాంట్లో. ఏమో ఇప్పుడు కళ్ళు తాగావా డౌట్. చెంచా అంట పెగ్గు తాగావు. నైట్ అయ్యి కూడా బాగుంటుంది, ఏముండదు. ఒక్కడ అది ఉందానా
ఇది ఒడిశా ప్రాంతం అయినా ఈయనకి తెలుగు రావడం వల్ల మాకు కొంచెం బెనిఫిట్ అయింది, చక్కగా కమ్యూనికేట్ చేయడానికి కుదిరింది.
సార్? ఆ బాటిల్ ఇవ్వండి
మొత్తానికి సరదాగా కొంచెం కొంచెం కళ్ళు తాగి కొన్ని కళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గర బాటిల్ ఏమంటే మా బాటిల్లో ఫిల్ చేసుకొని వాళ్ళకి అక్కడ డబ్బులు ఇచ్చేసి ముందుకు బయలుదేరాం.
సార్, మూత
ఇచ్చే ఇచ్చే ఓకే అన్న, thank you.
Thank you. రాలేదు.
నేచర్తో కలిసి ఉండేది ఏదైనా సరే చవకగానే దొరుకుతుంది, అది మనకు ఆరోగ్యం కూడా. నాలుగు లీటర్ల కళ్ళు తీసుకుంటే ఇక్కడ రెండు వందల రూపాయలు తీసుకున్నారు.